అందరికీ నమస్కారం. నేను Turaga Sriram, political analyst, Hindu activist. ఈ గత కొన్ని రోజులుగా garikapati వారికి సంబంధించి రకరకాల వీడియోలు ఓహో ప్రచారంలోకి వచ్చేస్తున్నాయి. సరే, వారి భార్య అని kameshwari గారు ఆవిడేదో ఆవిడకి సంబంధించి ఆవిడ పర్సనల్గా ఒక వీడియోని చేస్తే అది కూడా ఇప్పుడు పెద్ద వివాదంలోకి దారితీసింది. అసలు garikapati గారి వివాదం ఏంటి, kameshwari గారు ఎవరు, ఏంటి, వీటన్నిటికి కూడా అసలు మనకేంటి సంబంధం? వీటి మీద మాట్లాడే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇలాంటి ఆధ్యాత్మిక అంశాలు, సామాజిక అంశాలు ఇలాంటివన్నీ వచ్చే భక్తి వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు విషయంలోకి వస్తే kameshwari గారు, నేను garikapati వారికి ముందే నాకు ఆయనకి పెళ్ళయింది అని చెప్పారు. అదేదో ఆవిడకి సంబంధించిన వీడియో ఏదో ఎప్పుడో తొమ్మిది నెలల క్రితం పెడితే, అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ఈ తొమ్మిది నెలలు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు garikapati వారిని తెలంగాణ ప్రభుత్వం ఒక సలహాదారుగా పెట్టుకుని ఆయనకు ఒక మంత్రి స్థాయి హోదాని ఇవ్వబోతుంది. అలా రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. garikapati వారిని సంప్రదించారు, garikapati వారు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు అన్న వార్తలు ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచి మొదలైందండి ఇది రచ్చ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమో చాగంటి వారిని గుర్తించి ఆయనకి ఒక సలహాదారుగా పెట్టి పిల్లలకి సంబంధించిన చాలా కార్యక్రమాలు వాళ్ళ పిల్లల్ని ఒక మంచి దారిలో పెట్టే విధంగా ఆయన్ని ఆయన ఒక అసైన్మెంట్ లాగా అప్పచెప్పి ఆయన్ని ఒక సలహాదారుగా పెట్టుకుని ఆయనకి మంత్రి హోదాతో సమానమైన హోదాని ఎప్పుడైతే ఇచ్చారో అదే విధంగా చేయాలని చెప్పి garikapati వారిని అలాగా తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు అనేది వార్త ఎప్పుడైతే వచ్చిందో, అరే ఇదేంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈ garikapati వారిని అసలు తెలంగాణ ప్రభుత్వం సలహాదారుగా పెట్టుకోవడం ఏంటని చెప్పి కొంతమంది అప్పటి నుంచి మొదలెట్టారండి. ఇదంతా ఈ రచ్చంతా అప్పుడు మొదలైంది. ఇక రోజు వీడియోలు, రోజు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో ఎవడు పడితే వాడు కూర్చోవడం, వాడికి నోటికి వచ్చింది మాట్లాడడం, garikapati వారు వీళ్ళ చేతుల్లోనే పుట్టి పెరిగినట్టు, ఆయన చరిత్ర అంతా అసలు ఆయనకి పేరు కూడా వీళ్ళే పెట్టినట్టు, ఆయన బొడ్డు కోసి వీళ్ళే పేరు పెట్టినట్టు, garikapati వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా వీళ్ళు మాట్లాడేయడం. కొంతమంది ఏమో అసలు వీళ్ళ ఫేసులు చూపించుకోరు, ఫేస్ చూపించుకోకుండా garikapati వారికి సంబంధించిన ఒక పది ఫోటోలు పెట్టేసి ఓ వీడియో చేసేసి వెనకాల నుంచి ఒక వాయిస్ ఓవర్ ఇచ్చేయడం, నోటికి వచ్చిన బూతులన్నీ మాట్లాడడం, దాంట్లో garikapati వారు ఎట్లా, garikapati వారు అట్లా, అట్లా ఇది ఇది అదే అని మాట్లాడడం.
పాపం ఆవిడ kameshwari గారు ఆవిడ బాధ గురించి ఆవిడ బాధ కొద్దీ ఆవిడేదో వీడియో పెట్టుకున్నారు. తొమ్మిది నెలల క్రితం ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నిటికీ ఎందుకు కనపడలేదు ఇది? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఎవరు? ఇప్పుడు మాత్రం మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు నేను గురువు గారి శిష్యుణ్ణి, garikapati వారి శిష్యుణ్ణి అని ఒక ఆయన నిన్న ఫుల్గా గడ్డి పెట్టారు. kameshwari గారు ఒక వీడియోలో ఒక ఆయన గడ్డి పెట్టారు, నువ్వు నీ గురువు అని చెప్పి ఆవిడ గడ్డి పెట్టారు. సో అసలు వీళ్ళందరూ ఇప్పుడు అలా మాట్లాడుతూ ఉండటం వల్ల ఏదో garikapati వారికి సపోర్ట్ చేస్తూ మేము మాట్లాడుతున్నామనో, లేదంటే garikapati వారిని విమర్శించడానికి ఒక మంచి అవకాశం దొరికిందని చెప్పి ఒక వీడియో చేస్తూ garikapati వారిని విమర్శించేయడం, లేదంటే ఒకడేమో క్వశ్చన్ అడగటం, ఇంకోటి పెద్ద మేధావిలాగా కూర్చుని కుర్చీలో కూర్చుని సమాధానాలు చెప్పేయడం, garikapati ఆయన అట్లా ఆయన ఇట్లా ఇట్లా అట్లా అని మాట్లాడేయడం, ఏం సంబంధం అసలు? ఇది వ్యక్తిగతమైన విషయం. సరే, ఆవిడ ఆవిడ బాధ కొద్దీ వీడియో పెట్టారు, వ్యక్తిగతమైన విషయం అనేది అది రోడ్డు మీదకి వచ్చింది. కానీ ఈ మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు తొమ్మిది నెలల క్రితం పెట్టిన వీడియో అని మర్చిపోయి ఇప్పుడు లేటెస్ట్గా ఏదో ఇప్పుడే బయటకు వచ్చింది ఆవిడ, ఇప్పుడు అర్జెంటుగా kameshwari గారికి మనం న్యాయం చేసేయాలి అని ఒక తీర్మానం చేసేసుకున్నట్లాగా కూర్చుని పంచాయతీలు, ఆ యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని పంచాయతీలు, లేదా garikapati వారిని దొరికాడు ఎన్నాళ్ళకి మనకి, ఎప్పుడు ఆయన్ని ఎంత తొక్కాలో అంత మనం తొక్కేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూర్చుని ఆ యూట్యూబ్ ఛానల్స్ కూర్చుని పంచాయతీ పెట్టేసి garikapati ఇట్లా garikapati అట్లా. అందుకే నిన్న kameshwari గారు వచ్చి మొత్తం అందరికీ గడ్డి పెట్టారు. అమ్మయ్య, అది నాకు సంబంధించిన విషయం, నాకేదో బాధ కలిగింది, నేనేదో మాట్లాడాను, వీడియో పెట్టాను, ప్రతివాడు మీకేం సంబంధం అని వస్తున్నారు ఆయన కరెక్ట్గా చెప్పింది ఆవిడ. వీలైనంత వరకు వీలైనంత వరకు వ్యక్తిగత విషయాల్లోకి ఎవరు వెళ్ళకూడదు. కాకపోతే సమస్య ఏంటంటే ఆవిడ వీడియో చేసేసరికి అది వ్యక్తిగతం కాస్త సార్వజనీనం అయిపోయింది, జనరల్ మొత్తం ప్రపంచాన్ని దృష్టికి వచ్చేసింది. kameshwari గారు కూడా అది గమనించి ఉంటే బాగుండేది. సరే, ఆవిడ బాధ కొద్దీ ఏదో ఆవిడకున్న బాధని చెప్తూ ఆవిడ అది మాట్లాడేసి ఆ వీడియో పెట్టేశారు. ఇప్పుడు అది ఏమైపోయింది, పబ్లిక్ అయిపోయింది. ఆవిడ బాధ ఆవిడది, ఎందుకంటే ఆవిడ ఆవిడ పడిన ఇబ్బందులు ఏవో ఉంటాయి. ఆ ఇబ్బందులు ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఉంటాయండి, వంద రకాల గొడవలు ఉంటాయి. వాటన్నిటినీ రోడ్డు మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది వాటన్నిటినీ కూడా యూట్యూబ్ ఛానల్స్ చర్చించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది ఒక సెలబ్రిటీ, ఒక పెద్ద ఆయనకు సంబంధించిన విషయం కాబట్టి ఎప్పుడైతే అవకాశం దొరికిందో ప్రతి వాళ్ళు ఎల్లో జర్నలిజం, జర్నలిజం పోయి ఎల్లో జర్నలిజంలోకి వచ్చేసారు అందరూ. ఒకవేళ kameshwari గారు నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చెయ్యండి అని కనుక ప్రపంచం ముందుకు వచ్చి ఉంటే అప్పుడు వీళ్ళందరూ ఈ వీడియోలు పెట్టుంటే సమంజసం. ఆవిడ అలా ఏమి నాకు ఏదో న్యాయం చేయండి, నేను అన్యాయం అయిపోయాను ఆవిడ ఏం పెట్టలా. ఆవిడ బాధ ఏదో ఆవిడ చెప్పుకుంది అంతవరకే. అట్లాంటప్పుడు మన పంచాయతీలు ఎందుకు? అందుకే ఆవిడ చెప్పింది, మీరెవర్రా బాబు, నేను బాగానే ఉన్నా, బాధలు పడిందాన్ని నేను బాగానే ఉన్నా, బాధలు పెట్టిన ఆయన బాగానే ఉన్నాడు, మధ్యలో మీకెందుకురా ఈ దురదంతా, ప్రతివాడు వచ్చి మీరు వీడియోలు చేయడం అని గడ్డి పెట్టింది అన్నాడు. ఎప్పటికైనా మానేయాలి. ఈ garikapati వారిని ఏదో తగ్గించేద్దాం, సమస్యలు ఉండొచ్చు, garikapati వారి వల్ల కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు. ఎందుకు తప్పులు ఎవరి వల్ల తప్పులు జరగవు? అంత పెద్ద రాముడి వల్లే తప్పులు జరిగినాయని ఇప్పటికీ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కృష్ణుడు చేసిందంతా పెద్ద రాజకీయం అని చాలామంది మాట్లాడుతారు. వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళ మీద కూడా మనం చూస్తే ఎన్నో కొన్ని ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. ఎందుకంటే మనం మనుషులం, మనమేమి భగవంతులం కాదు, మనం దేవుళ్ళం కాదు. అంత పర్ఫెక్ట్గా ఉండటానికి మనం దేవుళ్ళం కాదు. అలాగే kameshwari గారు కూడా, kameshwari గారు కూడా అంత పర్ఫెక్ట్గా ఉండి ఆవిడేదో చాలా ఇదిగా ఉండాలి అన్నట్లాగా కొంతమంది మాట్లాడడం అనేది సహజం, తప్పది. అంటే ఆవిడ బాధలు ఉన్నాయి, ఆవిడకి ఇబ్బందులు ఉన్నాయి, గతంలో ఏదో జరిగింది, ఆ జరిగిందంతా కూడా ఇప్పుడు ఆవిడ తీసుకొచ్చి పెట్టారు. ఆవిడ కూడా ఆవిడ కూడా ఏం చెప్పట్లేదు కదా నేను పర్ఫెక్ట్ మనిషిని అని, మధ్యలో మీకెందుకు? అయితే ఒకటే సమస్య ఏంటంటే, kameshwari గారిని దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే, మీ సమస్య మీకున్నది, మీ సమస్య విషయంలో మీరే చూసుకోవాలి, మీ మీ ఇబ్బందులన్నీ మీరే పరిష్కరించుకోవాలి, పరిష్కరించుకోగలరు. అసలు మీరు ఆ పరిష్కారం కూడా అడగట్లేదు. వాస్తవంగా మాట్లాడంటే మీరు అసలు పరిష్కారం అడగట్లా, మీ బాధని చెప్పుకున్నారు తప్ప ఆయన వల్ల మీకు ఏదో పరిష్కారం జరగాలి అనుకోవట్లేదు, పిల్లల వల్ల పరిష్కారం జరగాలి అనుకోవట్లేదు, పిల్లలు మీ దగ్గర రావాలి అనుకోవట్లేదు, ఆయన మీ దగ్గర ఇవన్నీ ఏమీ లేవు, మీరు హ్యాపీగా ఉండాలని మీ మీరు కోరుకుంటున్నారు కాబట్టి అసలు అసలు సమస్య లేదు ఇక్కడ. సరే, కేసు కేసు పెట్టడం అనేది కొంచెం కఠినమైన విషయం, క్రిమినల్ కేసు పెట్టడం అనేది కొంచెం కఠినమైన విషయం. ఆ విషయాన్ని ఖచ్చితంగా garikapati వారు కానీ, లేదంటే పెట్టిన గురజాడ అని వాళ్ళ అబ్బాయి పేరు గురజాడ అని చెప్తున్నారు కాబట్టి గురజాడ కానీ ఆ విషయం మీద దృష్టి పెట్టి అది వెనక్కి తీసుకుంటే కనుక అందరూ సంతోషిస్తారు. అలాంటివన్నీ తల్లి మీద క్రిమినల్ కేసు పెట్టాల్సినంత అవసరం ఉండదు. ఎందుకంటే ఆవిడ కూడా ఏమీ మేము వీళ్ళ నుంచి ఆశించట్లేదు కాబట్టి ఆ కేసు కనుక వాళ్ళు వెనక్కి తీసుకుంటే మొత్తం ఆంధ్రులందరూ కూడా, తెలుగు వారందరూ కూడా సంతోషిస్తారు. అయితే kameshwari గారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ వ్యక్తిగతమైన విషయంలో రామాయణాల్లో ఉపమానాలు, వేరే రకమైన ఉపమానాలు దయచేసి పెట్టకండి. ఇది మా రిక్వెస్ట్. ఎందుకంటే అది మర్కట న్యాయం, మీరు చెప్పింది మర్కటం, ఆ మర్కట న్యాయం వేరేగా ఉంటుంది అని చెప్పి రామాయణంలోనే రాముడు మళ్ళీ క్లియర్ చేశాడు.
సో మర్కట న్యాయాన్ని మానవ న్యాయానికి మీరు ఆపాదించి దయచేసి చెప్పకండి. ఎందుకంటే మీకు తెలుసు, మీరు మీరు సంస్కృత పండితులు, మీరు మీరే చెప్తున్నారు త్రిపుల్ ఎంఏ చేశానని. సో అందువల్ల రాక్షస న్యాయం వేరే ఉంటుంది, మర్కట న్యాయం వేరే ఉంటుంది, మానవులకు వేరే ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే మీ బాధ మీది, దాంట్లో నో వేరే వేరే మాటలేదు, మీ బాధలు పడ్డారు ఓకే, కానీ దానికి రామాయణంలో ఉదాహరణ చెప్పకండి. రామాయణంలో ఉదాహరణ చెప్తే ఏమవుతుందంటే మళ్ళీ మాలాంటి వాళ్ళందరం కూడా మాట్లాడాల్సి వస్తుంది, కంప కంపల్సరీగా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే అది మర్కట న్యాయం. ఆ మర్కట న్యాయానికి మానవులకి ఆపాదించచ్చు. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో వాస్తవం, అక్కడ జరిగింది. మళ్ళీ నేను మాట్లాడాలనుకోవట్లే. అంటే అన్న భార్య మరిది ఇవి వీటన్నిటి గురించి నేను మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే మీరే చెప్పారు ఇప్పుడు గరికపాటి వారు సరే ఆయన కష్టపడి పైకి వచ్చారు, అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయన గురించి ఇప్పుడు మళ్ళీ చెడుగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మాలాంటి వాళ్ళ అవసరం మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు మీరు మాట్లాడుకుంటే అది మీ ఇష్టం, అది ఎవరికి కాదనేది కాదు, కాదన్నా ఆగేది కాదు. కానీ దానికి దయచేసి వాలెనో సుగ్రీవుడనో ఇంకో తారనో ఇంకోటనో దయచేసి ఆ ఉపమానాలు దయచేసి పెట్టద్దు ప్లీజ్. ఇది కామేశ్వరి గారికి నా రిక్వెస్ట్. గరికపాటి వారు కూడా ఇప్పటిదాకా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందువల్ల గరికపాటి వారికి లేని నొప్పి ఆ కామేశ్వరి గారికి లేని నొప్పి మనందరికీ అనవసరం. వాళ్ళు వాళ్ళు చూసుకోగలరు. గరికపాటి వారిని ఏదో తొక్కేద్దామని చెప్పి ఆయన మీద ప్రేమ ఒలకపోస్తున్నట్టు ఈ లోపల వెనకాలేమో మీ ఇంటెన్షన్ ఏమో గరికపాటి వారిని తొక్కేయాలని, పైకేమో ఆయన మీద ప్రేమ గారుతున్నట్టు, ప్రేమ చూపిస్తున్నట్టు, అభిమానం చూపిస్తున్నట్టు, ఆయన గొప్పవాడిగా చూపిస్తూ కామేశ్వరి గారిని తక్కువ చేసి చూపిస్తున్నట్టు వీడియోలు చేయడం, లేదా కామేశ్వరి గారికి ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఏదో గరికపాటి వారు చాలా ద్రోహం చేసేసారు అది ఇది అని చెప్పి వీడియోలు పెట్టడం, ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. వారి వ్యక్తిగత జీవితం వారు చూసుకోగలరు. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు, వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ ఉంది, వాళ్ళకి ఆ మైండ్ మెచ్యూరిటీ కూడా ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకోగలరు. కాబట్టి దయచేసి గరికపాటి గారు కామేశ్వరి గారికి సంబంధించిన వీడియోలు దయచేసి ఇక్కడి నుంచి ఎవరూ పెట్టద్దు అని చెప్పి రిక్వెస్ట్. కాదు కూడదని పెడితే వాళ్ళు ఏం పెడ చేస్తారో తెలియదు, కానీ హిందూ ధర్మం తరపున కూడా కొంతమంది మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. గరికపాటి వారిని తోలనాడుతూ ఎవరైనా మాట్లాడినా, అలాగే ఒక మహిళ, ఆవిడ మహిళ బాధితురాలు, బాధితురాలుగా కామేశ్వరి గారి గురించి ఎవరన్నా తోలనాడుతూ మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా, మాట్లాడిన వాళ్ళ మీద మీరందరూ కూడా హిందూ ధర్మం కోసం పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు. ఎందుకంటే ఆవిడ కూడా దానికోసమే పనిచేస్తున్నారు. kameshwari గారి వ్యక్తిగత జీవితం వేరు, కానీ kameshwari గారు సంస్కృత పండితురాలు, ఆవిడ ఆధ్యాత్మిక విషయాల్లో చాలా ఆవిడకి అవగాహన ఉన్న వ్యక్తి, హిందూ ధర్మం కోసం పనిచేస్తున్న వ్యక్తి అని చెప్పి అందరూ చెప్తున్నారు. సో అలాంటి ఇద్దరు వాళ్ళిద్దరిని ఎవరిని తగ్గించినా కూడా దయచేసి అది హిందూ ధర్మానికి అన్యాయం చేసినట్టు అవుతుంది, హిందూ ధర్మ ప్రచారానికి అడ్డంకులు సృష్టించినట్టు అవుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా వాళ్ళిద్దరి మీద వీడియోలు చేయొద్దు. చేస్తే కనుక లీగల్గా యాక్షన్ తీసుకోవడానికి కూడా హిందూ సంస్థలు కూడా సిద్ధంగా ఉంటాయి అని ఒకసారి ఈ వీడియో ద్వారా అందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.